ఈరోజు మనమందరూ కూడా ఘనలింగైక్య శ్రీ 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 నూట ఎనిమిది షటస్థల బ్రహ్మ చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల వారు వీరశైవ గురుకులం పరమ పూజ్యులు లింగైక్యమై పదిహేనో సంవత్సరం ఈరోజు వారు డేట్ ప్రకారంగా తేదీ ప్రకారంగా పదిహేను సంవత్సరాలు పూర్తవుతుంది. పంచదశ గణారాధన అని చెప్పేసి ఇంతకుముందే అన్నగారు సంకల్పంలో చెప్పడం జరిగింది. చూడ చూస్తుండగానే మనమందరూ కూడా ఈరోజు అటువంటి గురువులను ఈ సమాజం కోల్పోయింది. స్వామి గారు ఎలా ఉన్నారంటే న భూతో న భవిష్యతి అనేటువంటి మాట స్వామి వారికి వర్తిస్తుంది. ఎందుకంటే అటువంటి గురువులు ముందు వస్తారో లేరో తెలియదు, కానీ వెనుక మాత్రం లేరు. చంద్రశేఖర శివాచార్య స్వామి గారు ఈరోజు లేకపోతే ఈరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, యావత్ భారతావనిలో చెప్పిన తప్పు లేదు. ఈరోజు ఎంతో మంది వేలాది మంది వైదిక జంగమ విద్యార్థులు శాస్త్రోక్తంగా పౌరోహిత్యాన్ని చేస్తున్నారంటే చంద్రశేఖర శివాచార్య స్వామి గారు పెట్టినటువంటి భిక్ష అని ఈరోజు నేను ఘంటాపరంగా చెప్పదలుచుకుంటున్నాను. స్వామి గారిని తలుచుకుంటూ ఎంతో మంది వేల వేల మంది ఈరోజు బ్రతుకుతున్నారు. స్వామివారు కారణ జన్మలు. కొందరు దేని కొరకు పుట్టుతారు, పుట్టలో చదలు పుట్టవా గిట్టవా అన్నట్టుగా మనమందరూ కూడా మామూలుగా పుట్టి మరణిస్తూ ఉంటాము. కానీ మన ఇంట్లో ఎవరైనా లింగైక్యమైతే, మన తల్లిదండ్రులు ఎవరైనా లింగైక్యమైతే మనం మాత్రం ఆరాధన చేస్తాం. కానీ మహాత్ముల ఆరాధన అందరూ చేస్తారు. అంటే దీన్ని బట్టి మనకి ఏం ఏం అర్థమవుతుందంటే ఎవరైతే సమాజం కొరకు ఎవరైతే సమాజం కొరకు బ్రతికుంటారో అటువంటి వారిని సమాజం ఎన్నడూ కూడా మర్చిపోకుండా వారి సంస్మరణోత్సవాన్ని చేస్తుందనడానికి ఇది ఒక ఉదాహరణ. కనుక ఈరోజు మనమందరూ కూడా అటువంటి గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటారు. అంటే గురువు ఏం చేస్తాడంటే ముగ్గురు పని ముగ్గురు పని కూడా ఆయనే చేస్తాడంట. బ్రహ్మ పనిను చేస్తాడు, విష్ణు పని చేస్తాడు, మహేశ్వరుని పని యొక్క కూడా గురువే చేస్తాడు. కానీ ఈ ముగ్గురికి గురువు పని చేయడానికి రాదంట, శాస్త్రం చెప్తుంది. అందుకే శివశాసనములో ఒక మాట వస్తుంది, నా గురోరధికం నా గురోరధికం నా గురోరధికం శివశాసనత అనేటువంటి మాట. గురువు కన్నా గొప్పవారి ప్రపంచములో ఎవరు లేరు, గురువే గొప్ప. ఎందుకయ్యా అంటే బ్రహ్మ గురు కాలేడట, బ్రహ్మ బ్రహ్మనే. ఆయన పని ఏంటండి? బ్రహ్మ పని సృష్టి చేయడం. గురువు ఎలా సృష్టి చేస్తాడంటే భక్తుల భక్తుల మనస్సులో, శిష్యుని మనస్సులో మంచి ఆలోచనను ఆలోచింపచేసి సృష్టి చేస్తాడు. కనుక సృష్టి కార్యం చేయడం వలన గురువుకు బ్రహ్మ అన్నారు. కానీ బ్రహ్మ కేవలం సృష్టి మాత్రమే చేస్తాడు. విష్ణు సంరక్షణం చేస్తాడు. సృష్టి చేయడానికి రాదు విష్ణుకు, కానీ గురువు సంరక్షణం కూడా చేస్తాడు. శిష్యుని మనస్సులో వచ్చినటువంటి ఏదైతే సద్భావన ఉంటుందో ఆ భావన ఎన్నడూ కూడా విడనాడి సన్మార్గములో నడవాలి. అధర అధర్మ మార్గాన్ని ఎప్పుడు కూడా ఈయన పట్టకూడదని చెప్పేసి ఆ మార్గాన్ని ఎప్పుడు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ధర్మ ధర్మో రక్షతి రక్షిత, నీవు ధర్మాన్ని రక్షిస్తే తప్పకుండా నీ నీ ధర్మము నిన్ను రక్షిస్తుందని చెప్పేసి శిష్యుల మనస్సులో ఆ సృష్టించినటువంటి సద్భావనాన్ని సంరక్షణం చేస్తాడు గనక గురు విష్ణు అవుతాడంట. అందుకే గురు విష్ణు అని అన్నారు. గురు సంహారం కూడా చేస్తాడు. రుద్రుడు ఎలాగైతే ఈ కాలాన్ని తన కాలగర్భములో కలిసి కలుపుకుంటాడో అలాగే గురు కూడా సంహారం చేస్తాడు. ఈ యొక్క లౌకికమైనటువంటి శరీరాన్ని ఆ రుద్రుడు సంహ సంహరిస్తే గురు ఏం చేస్తాడంటే మన మనస్సులో వచ్చినటువంటి ఏదైనా చెడు భావన ఉంటే ఆ చెడు భావనాన్ని సంహరించేటటువంటి శక్తి గురువులో ఉంటుంది కనుక గురుణ్ణి రుద్రుడు అని అన్నారు. చూడండి, ఈ రుద్రునికి గాని విష్ణునికి గాని బ్రహ్మకి గాని గురు పని రాదు. ఎవరి పని వాళ్ళు చేస్తారు కానీ గురువు మాత్రం ముగ్గురు పని చేస్తాడు కనుక ఈ త్రిమూర్తికి స్వరూపడే గురువు అని చెప్పడం జరిగింది. కనుక ఇంకో ముఖ్యమైన విశేషం, వారు సంహరించాలి ఏదైనా చేయాలంటే వాళ్ళ చేతిలో శస్త్రం ఉంటుంది. శివుని చేతిలో త్రిశూలం ఉంటుంది, తర్వాత విష్ణు చేతిలో సుదర్శనం ఉంటుంది. ఒక్కొక్క దేవత చేతిలో ఒక్కొక్క శస్త్రం ఉంటుంది. వారు ఎవరినైనా సంహరించాలంటే వారు ఏం చేస్తారు? శస్త్రము చేత సంహరిస్తాడు. కానీ గురు అలా కాదు. ఎన్నో జన్మ జన్మముల పుట్టినటువంటి మాన జన్మ మానవ జన్మానికి ముక్తి దొరకాలంటే శస్త్రము చే సంహరిస్తే సరిపోదు, మళ్ళీ పుట్టాడు ఆయన. పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం ఇహ సంసారే కలు దుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం మూఢమతే అన్నట్టుగా ఎందుకు పుట్టావంటే మరణించడానికి. మరి ఎందుకు మరణించావంటే పుట్టడానికి. కానీ గురు ఏం చేస్తాడంటే ఆ జనన మరణ చక్రముల చక్రము నుండి విడదీసి భక్తుల యొక్క ఉద్ధారం చేసి ఆ భక్తులకు ముక్తిని ప్రసాదిస్తాడు. శస్త్రము చేత కాదు, శాస్త్రముల చేత, శాస్త్రముల చేత. కనుక గురువుకు దేవునికి ఇదే తేడా. గురువు మొత్తానికి మనిషిని సంహరిస్తే గురువు ఆ మనిషిలో ఉన్న ఏదైతే క్రూరత్వం ఉంటుందో ఆ క్రూరత్వ భావనాన్ని సంహరిస్తున్నాడు కనుక గురువు గొప్ప, గురువే గొప్ప అనేటువంటి మాట మన సనాతన హైందవ ధర్మ సంస్కృతిలో ఉంది. కనుక ఈరోజు అటువంటి గురువు సద్గురువు చంద్రశేఖర శివాచార్య స్వాముల వారు ఈ యొక్క సమాజాన్ని విడిచిపెట్టి, మమ్మల్ని అందరికీ కూడా విడిచిపెట్టి పదిహేను సంవత్సరం అవుతుంది. వారు చేసినటువంటి కార్యం ఇంకా వంద కాదు వేల సంవత్సరమైనా కూడా చంద్రశేఖర శివాచార్యాన్ని ఎవరు కూడా మరవడానికి వీల్లేదు. అటువంటి పనిని చేసి పెట్టిపోయారు. కనుక ఈ సమాజంలో మనము మనము ఏదైనా చేయాలంటే, సమాజం మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలంటే కొంతైనా కొంత సమాజ రుణాన్ని తీర్చుకోవాలి. మాతృ రుణం, పితృ రుణం, గురు రుణం, దైవ రుణం రుణం అనేటువంటి నాలుగు రుణాలు ప్రతి మనిషి పైన ఉంటుంది. కొంతైనా కొంత ఆ రుణాన్ని మనం తీర్చుకునేటటువంటి కొంతైనా ప్రయత్నం చేయాలి. కనుక ఈరోజు తల్లి రుణాన్ని తీర్చుకోవచ్చు, తండ్రి రుణాన్ని తీర్చుకోవచ్చు, కానీ గురు రుణాన్ని మాత్రం ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా తీర్చుకోలేము. కనుక అటువంటి విద్యాధార పోసినటువంటి గురువుల పాద పాదుకలు సాక్షాత్ చంద్రశేఖర శివాచార్యులు వేసుకొని నడియాడినటువంటి పాదుకలు ఇక్కడ ఉన్నాయి. ఇది చంద్ర మన శంకరన్న గారికి ఎన్నో సౌభాగ్యం. వారు ఎన్నో జన్మముల చేసినటువంటి పుణ్య విశేషం చేత ఈరోజు శంషాబాదులో స్వామి గారి పాదుకలు ఉండడము. ఆ పాదము పుణ్యపాదం, నిజానికి మామూలు పాదం కాదు. ఎందుకంటే పాదము అన అనంగానే శంకరాచార్య ఒక మాట గుర్తుకొస్తుంది, పాపరహిత పాదం గురుపదం అంటారు. ఆ పాదమే ఎవరైనా చూడండి, అనవమల, మాయామల, కార్మికమల అనేటువంటి మలత్రయాలను నాశనం చేసి పాపాలు లేకుండా చేసేటటువంటిది గురుపదం. అందుకే ఎవరైనా సరే గురువు నెత్తికి మొక్కరు. ఎక్కడ మొక్కుతారండి? కాళ్ళకు మొక్కుతారు. ఎందుకు? ఆ జ్ఞానమంతా కాలులో ఉంటుంది, పాదములో ఉంటుంది. చెట్టుకు నీళ్లు కింద పోయాలి, కొమ్మలకు రెమ్మలకు కాదు అన్నట్టుగా గురువుకు పాదాలకు మొక్కాలి. అందుకే పాపరహిత పాదం, పాపరహిత పదం గురుపదం. ఈ యొక్క ఒక్కొక్క పదానికి పండితులు దీనికి అర్థం చెప్తుంటారు. మొదటి అక్షరం ఒక అక్షరం విడిచిపెడితే మరో అర్థం వస్తుంది చూడండి. పాప మొదటి పా విడిచిపెడితే పరహిత పదం గురుపదం. చూడండి, పరహిత పదం గురుపదం. ఒక అక్షరం మొదటి పా విడిచిపెడితే పరహితం. చూడండి, పరహితాన్ని కోరుకున్నటువంటి యొక్క పాదమే గురుపదం అంట. అందుకే పరోపకార్థ పరోపకారార్థం ఇదం శరీరం అన్నారు. కనుక అటువంటి తత్వాన్ని వంట పట్టించుకున్నటువంటి వాళ్ళు ఎవరంటే గురువులు. కనుక పరహిత పదం గురుపదం. మరో మొదటి పా విడిచిపెట్టండి, ఇంకో ఏమొచ్చింది? రహిత పదం అని వస్తుంది. ఒక్కొక్క అక్షరం విడిచిపెట్టు విడిపెట్టి విడిచిపెట్టుకుంటూ వచ్చిన ఒక్కొక్క అర్థం వస్తుంది అందులో. రహిత పదం గురుపదం ఏంది? త్రిగుణాతీతం, త్రిగుణ రహితం. ఏది కూడా అందులో సత్వ రజ తమ ఏవీ గుణము లేవు. వీడు వాడు మనవోడు కాదు, వాడు మనవోడు అనేటువంటి భావన ఏదీ లేకుండా, రాగము గాని ద్వేషము గాని లేకుండా అందరినీ సమానంగా చూసేటటువంటి పాదం ఎవరంటే అవి గురుపాదం అననే గురువు అంటారు. కనుక రహిత పదం గురుపదం. మొదటి ర విడిచిపెడితే ఏమొస్తుందండి?
పదం గురుపదం, పదం గురుపదం. చూడండి, అంటే తన పదం అంటే ఒక పదవి, తన యొక్క పదవి ఎవరైతే గురువును ఆరాధన చేస్తారో తనకు తన తనలాగే చేసుకున్నటువంటి శక్తి గురువులు ఉంటుంది. శిష్యుడు కూడా గురువు అవుతాడు. అంటే గురు పదాన్ని ఇచ్చేటటువంటి శక్తి అందులో ఆ పాదుకలు ఉంటాయి కనుక పదం గురు పదం అంటారు. ఇంకా చాలా సమయం లేదు, శంకరన్న గారు ఆ సమయం ఎక్కువ అవుతుంది, రెండు అవుతుంది, కొద్దిగా తొందరగా ముగించమన్నారు. కనుక అటువంటి పాపరహిత పాదాన్ని ఈ రోజు పూజించేటటువంటి సౌభాగ్యం కలిగించినందుకు శంకరన్న గారికి, మల్లికార్జునన్న గారి యొక్క పాదాలకు నమస్కరిస్తూ వచ్చినటువంటి వారందరికీ కూడా ఆ సద్గురు చంద్రశేఖర శివాచార్య స్వాముల వారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ్.